ఫ్రెండ్స్, నేను మీ కరణ్. తల్లి తండ్రికి ఒక అబ్బాయి పుడితే ఎంతో సంతోషపడతారు. ఆడపిల్ల కన్నా అల్లారు ముద్దుగా పెంచుతారు. అడిగినవన్నీ కొనిస్తారు. పెరుగుతాడు, పెద్దవుతాడు, కాలేజీలో అమ్మాయిల వెంట తిరుగుతాడు, ఆకర్షితుడవుతాడు, అందమైన అమ్మాయిలను మోహిస్తాడు. బైక్ కొనియమంటే బైక్ కొనిస్తారు, తిప్పుకుంటాడు, బైక్పై తిరుగుతాడు, అందాన్ని అనుభవిస్తాడు, శారీరక సంబంధం ఏర్పరచుకుంటాడు, సుఖాన్ని పొందుతాడు. అయినా అతన్ని ఎవ్వరు ఏమనరు, ఎందుకంటే వాడు మొగాడ్ర బుజ్జి అంటారు. ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటి అని ఎవ్వరూ ఆలోచించరు. ఏమన్నా అంటే నేను మొగాన్ని అంటాడు. కామదాహం తీర్చుకోవడానికైనా ఆడది అవసరం? ఆమెకు మనసుండదా? కామదాహం కోసము ప్రేమ అనే పేరుతో చెప్పి మోసం చేస్తున్న వారెందరో. కొన్ని దేహాలు బలైపోతున్నాయి. ఒంటరిగా ఉన్న స్త్రీలను కూడా వదలడం లేదు. ఈ మొగాళ్ళు శృంగారం చేతిలో గాజులెన్నో పగిలిపోయాయి, కాళ్ళ కింద గజ్జెలు రాలిపోయాయి. స్త్రీ ఎంజాయ్ చేస్తుందో లేదో తెలియదు కానీ మొగాడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆమె కన్నిటికీ కారణమవుతూ ఉన్నాడు. ఆమె పాదాల కింద చిరిగిపోయిన చిరునవ్వులు ఎన్నో. నొప్పితో సుఖం కలిగించే యుద్ధంలో ఓడిపోయిన వారెందరో. మద్యం మత్తు ఎలా ఉంటుందో స్త్రీ మత్తు కూడా అలాగే ఉంటుంది. ఆ మత్తులో స్త్రీని ఒక వస్తువుగా చూస్తున్నాడు మగాడు. అతని కన్న స్త్రీ కూడా ఆడదే కదా అని గుర్తించలేకపోతూ ఉన్నాడు మొగాడు. మొగాడు ఎప్పుడు మారతాడో ఆలోచించాలి. వాడు మొగాడ్ర బుజ్జి అంటారు, అన్నది కూడా మొగాడే. Thank you.